గౌరవశ్రీ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, young and dynamic leader Ibrahim Shekhar గారి ఆదేశానుసారం జాతీయ అధ్యక్షురాలు, భారతదేశ ఆత్మగౌరవ ప్రతీక, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి బెహన్జీ కుమారి మాయావతి గారి జన్మదిన సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా భువనగిరి కేంద్రంగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో సూర్యాపేట అసెంబ్లీ అధ్యక్షులు నవీన్ అన్న గారి ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మిత్రులారా, భారతదేశంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు అగ్రవర్ణ పేదలు ఎన్నడూ గ్రామ పంచాయతీ ఎక్కని, గ్రామ పంచాయతీ మెట్లెక్కని ప్రజలను అసెంబ్లీ నుండి పార్లమెంటు వరకు కూడు గూడు నీడ లేని, రాజకీయ చైతన్యం లేని, సమస్త హక్కులు కోల్పోయిన ప్రజలందరినీ బహుజన్ సమాజ్ పార్టీ మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మరియు మన అధినేత్రి బెహన్జీ కుమారి మాయావతి గారు ఉత్తరప్రదేశ్లోనే, భారతదేశంలో గుండెకాయన ఉత్తరప్రదేశ్లో అణగారిన వర్గాల ప్రజలను పార్లమెంటుకు, అసెంబ్లీకి పంపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షుడు ఇబ్రాహీం శేఖరన్న గారి ఆధ్వర్యంలో మొన్న జరిగిన స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచులుగా, వార్డు మెంబర్గా మూడు వందల నుండి నాలుగు వందల మంది పోటీ చేయడం జరిగింది. ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లా మంచాల శ్రీకాంత్ అన్న గారి నాయకత్వంలో జోనల్ ఇన్ఛార్జ్ దయాకరణ్ మౌర్య, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జీలు సూర్యాపేట జిల్లాలో విస్తృతంగా బహుజన్ సమాజ్ పార్టీ మిషనరీ మూమెంట్లో పనిచేస్తూ ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. ఈరోజు రేపు జరగబోయే భారీ బహిరంగ సభకు సూర్యాపేట జిల్లా నుండి అధికంగా తరలి వెళ్ళి విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇటు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా ఇన్ఛార్జ్ పడిదల అనిల్ అనిల్ కుమార్ గారు, అదేవిధంగా సూర్యాపేట అసెంబ్లీ నాయకులు పాల్గొనడం జరిగింది. ఇంత మంచి అవకాశం ఇచ్చిన అసెంబ్లీ అధ్యక్షులు నవీన గారికి మరోసారి హృదయపూర్వక జై భీమ్ తెలియజేసుకుంటాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
జై భీమ్.
ఓకేనా? నేను తప్పు మాట్లాడినా?